Bollywood super star Hrithik Roshan ఇప్పుడు కొత్త అవతారంలో కనిపించబోతున్నాడు. ఇప్పటి వరకు తన తండ్రి రాకేష్ రోషన్ దర్శకత్వం వహించిన క్రిష్ సిరీస్ లో హీరోగా మాత్రమే కనిపించిన హృతిక్ ఇప్పుడు నాలుగవ భాగాన్ని స్వయంగా తెరకెక్కించేందుకు సన్నాహాలు చేస్తున్నాడు. క్రిష్ ఫోర్ ద్వారా ఆయన మొదటిసారిగా మెగా ఫోన్ పట్టబోతున్నారన్న వార్త సినీ ప్రియుల్లో భారీ అంచనాలను పెంచుతోంది. అంతేకాదు, స్టార్ హీరోయిన్ ని కూడా లాక్ చేసినట్టు తెలుస్తోంది.
బాలీవుడ్ స్టార్ నటుడు హృతిక్ రోషన్ దర్శకత్వంలో క్రిష్ ఫోర్ రాబోతుంది. ఈ సినిమాతోనే హృతిక్ రోషన్ మెగా ఫోన్ పడుతున్నాడు. హృతిక్ రోషన్ హీరోగా నటించిన సూపర్ హీరో చిత్రం క్రిష్ సూపర్ హిట్ అయింది. అప్పటి వరకు హాలీవుడ్ సూపర్ హీరోలు మాత్రమే తెలిసిన ప్రేక్షకులకు ఇండియన్ సూపర్ హీరోగా హృతిక్ రోషన్ అలరించాడు. కోయి మిల్ గయా, క్రిష్, క్రిష్ త్రీ సినిమాలు రాగా బ్లాక్ బస్టర్ అందుకున్నాయి. ఇప్పుడు ఇదే ఫ్రాంచైజీ నుంచి క్రిష్ ఫోర్ రాబోతోంది. మొదటి మూడు పార్టులకు హృతిక్ రోషన్ తండ్రి రాకేష్ రోషన్ దర్శకత్వం వహించగా, తాజాగా వచ్చే క్రిష్ ఫోర్కి హృతిక్ దర్శకత్వం వహిస్తున్నారు. దాదాపు ఏడు వందల కోట్ల బడ్జెట్తో ఈ సినిమాను తెరకెక్కుతోంది. అయితే ఈ ప్రాజెక్టుతో కథానాయికకు సంబంధించి ఒక క్రేజీ వార్త బీటౌన్లో చక్కర్లు కొడుతోంది. ఈ సినిమాలో కథానాయికగా Rashmika Mandanna నటించే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. అయితే ఇది ఇంకా అధికారికంగా ధృవీకరించబడలేదు. క్రిష్ ఫోర్ టీం రష్మికను ఒక కీలక పాత్ర కోసం సంప్రదించిందని, ఆమె కథకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని తెలుస్తోంది. త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. గతంలో క్రిష్ ఫ్రాంచైజీలో ప్రియాంక చోప్రా హీరోయిన్ గా నటించారు. అయితే ఈసారి మేకర్స్ కొత్త హీరోయిన్ కోసం చూస్తున్నట్లు తెలుస్తోంది. ఇందులో భాగంగానే రష్మిక పేరు వినిపిస్తుంది. ఇందులో ఎంత వాస్తవం ఉందో తెలియాలంటే అధికారిక ప్రకటన వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే.